స్వాతంత్ర ప్రేక్షకులకు నమస్కారం. మన ఈ మధ్యకాలంలో మన ఆడవాళ్ళకి పిసిఒడి, పిసిఒఎస్, ఇన్ఫర్టిలిటీ ఈ సమస్యతో చాలా బాధపడుతున్నాము. దానికి కూడా యోగాలో మంచి సొల్యూషన్స్ ఉన్నాయి. అది కూడా మనం ప్రాణాయామ, దానికి సంబంధించిన ప్రాణాయామ, ఆసన అండ్ దానికి తగిన జాయింట్ రొటేషన్స్ చూసుకుందాం ఇవాళ. ఇప్పుడు చూస్తే మనకు అసలు దానికి అంటే ఒక్కసారి కాన్సెప్ట్లోకి వెళ్ళే ముందు దానికి ఏం చేయొచ్చు మన బాడీతో కంటే ఒక్కసారి ఆలోచిస్తే మనము స్ట్రెస్ అండి, ప్రతి దానికి స్ట్రెస్ అనేది ఒక మెయిన్ కారణం అయిపోతుంది. దానివల్ల మనకి న్యాచురల్గా కొన్ని చాయిసెస్ వస్తాయి. ప్రాసెస్డ్ ఫుడ్ తినాలి, సోడియం కంటెంట్ ఉన్నవి ఎక్కువ, యాడెడ్ షుగర్స్ ఉన్నవి, అంటే ప్యాకేజ్డ్ ఫుడ్లో మీరు వెనకాల చూస్తే యాడెడ్ షుగర్ ఇంత, సోడియం ఇంత అని అంటే ఉప్పు, షుగర్ కంటెంట్ ఎక్కువ, అది కూడా కెమికల్స్తో ఉన్న షుగర్ కంటెంట్. సో ఇలాంటివి ఎక్కువ తీసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది న్యాచురల్గా, ఎందుకంటే ఎక్కువసేపు పని చేస్తాము, లేకపోతే ఏ ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాము ఏదైనా సమస్య గురించి, లేకపోతే మనమే అన్నీ చేస్తున్నాం కాబట్టి పనులన్నీ ఎంత లేదన్నా అది అరే నేనే చేస్తున్నాను అని మనం ఆలోచిస్తూ ఉంటాము. ఇలా దానివల్ల మనం ఒకళ్ళమే చేస్తున్నాము అనిపించడము, లేదా ఎక్కువసేపు ఒకటే పని చేయడము, ఇలాంటి ఎక్కువ ఆడవాళ్ళకి ఇవి ఆలోచనలు రావడంతో ఖచ్చితంగా మనకి ఫస్ట్ ప్రెషర్ పడేది మన మెయిన్ మన మన ఈ గర్భసంచి, అంటే మన యూట్రస్ మీదనే మనకి స్ట్రెస్ పడుతుంది. దానివల్లనే మనకి పిసిఒడి, పిసిఒఎస్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ రావడం స్టార్ట్ అవుతాయి. యోగాలో దీనికి కూడా మంచి సొల్యూషన్స్ ఉన్నాయి. మనం దానికి ఏం చేయొచ్చు అని చూద్దాం. సో ఫుడ్లో వచ్చేసి ఇవి చేస్తూ ఉంటే న్యాచురల్గా మనకి ఇందాక అనుకున్నాం కదా, న్యాచురల్గా మనకి మంచి పదార్థాలు అంటే ఫ్రెష్ ఫ్రెష్గా కుక్ చేసుకున్నవి, ఇంట్లో కుక్ చేసుకున్నవి తినాలి అని అనిపించడము న్యాచురల్గా అనిపిస్తుంది మనకి. లేదు ఏ బలవంతంగా ఎన్ని రోజులు చేసినా సరే అది వేస్టే అయిపోతుంది కదా. సో మనకి న్యాచురల్గా మనం హోమ్ కుక్డ్ మీల్స్ తినాలి, న్యాచురల్గా టైంకి పడుకోవాలి. లేకపోతే పిల్లలంతా రోజంతా వాళ్ళు వెనకాల చూసి చేసి కొంతసేపు మనం అలా నైట్ ఏదైనా ఫోన్ చూద్దామనో, స్క్రీన్ చూద్దామనో, లేకపోతే ఏదైనా దేని గురించి అయినా ఒక సమస్య గురించి ఆలోచించడము అప్పుడు చేస్తాం. దానికంటే నిద్రపోవడమే మంచిదని తెలిసినా ఆ టైంని మనం వాడుకోలేం మన కోసం. సో ఇవన్నిటినీ కూడా రెగ్యులేట్ చేయగలుగుతాం. మనం కావాలన్నవి చేయం కదా, అలా అయిపోతూ ఉంటుంది. అలా అవ్వకుండా మనం ఇవాళ కొన్ని పద్ధతులు చూసుకుందాము. అవి చేసుకుంటే న్యాచురల్గా స్లోగా మీరు ఏదైనా సరే కంటిన్యూస్గా చేస్తే ఆటోమేటిక్గా స్లోగా ఆ చేంజెస్ అనేవి చూడడం ఖచ్చితంగా స్టార్ట్ చేస్తారు. మిమ్మల్ని మీరే థ్యాంక్ఫుల్, మీకు మీరే అమ్మయ్య నేను చేశాను అనుకుంటారనమాట. ఎందుకంటే మనకి ఏమవుతుందంటే టాక్సిక్ రిలేషన్షిప్స్ అంటే దీన్ని ఇలా చేస్తూ ఉండడం వల్ల మనకి అక్కర్ లేకుండా మనము చాలా బరువైన మైండ్కి చాలా బరువు పెంచేస్తూ ఉంటాం అన్నమాట. ఆ మెదడుకి బరువు పెంచినప్పుడల్లా మనకి మన యూట్రస్ మీద, మన బాడీ మీదనే మనకి స్ట్రెస్ పడుతుందండి. దానివల్లనే బరువు పెరగడము, దానివల్లనే తొందరగా ఏం చేసినా తగ్గకపోవడము, ఇలాంటివన్నీ దానివల్లనే జరుగుతూ ఉంటాయి. సో మన బ్రెయిన్ని రిలాక్స్ చేయడం అనేది చాలా, మన మైండ్ని రిలాక్స్ చేయడమే మనకి పిసిఒడి, పిసిఒఎస్, ఇన్ఫర్టిలిటీ, ఫీమేల్ ఇష్యూస్కి, ఫీమేల్ బాడీలో ఉండే ప్రాబ్లమ్స్కి రిజల్యూషన్ ఫస్ట్ స్టెప్ ఖచ్చితంగా మన బ్రెయిన్ రిలాక్సేషనే. మన మైండ్ని ఎంత రిలాక్స్డ్గా ఉంచుతామో అంత మనము ఈజీగా ప్రాబ్లమ్స్ అన్నిటినీ దాటేస్తాము. కానీ అది చేయడం అంత ఈజీ కాదు కదా. ఈజీ అయితే డెఫినెట్గా ఆల్రెడీ మనం చేసుకునేవాళ్ళం. దానికి ఏ ప్రాణాయామాలు, ఏ ఆసనాలు, ఎలాంటి రిలాక్సేషన్ చేస్తే మనము అటువైపున నెమ్మదిగా అడుగులు వేయడం మొదలు పెడతాము. ఇప్పుడు చూద్దాం దీనివల్ల మనకి బెనిఫిట్స్. మన న్యాచురల్గా ఈ పిసిఒడి, పిసిఒఎస్ రిజల్యూషనే కాకుండా skin glow, hair growth and చాలా స్ట్రెస్ ఎక్కువ నవ్వగలుగుతాం, ఆనందంగా నవ్వగలుగుతాము. అండ్ మంచి కంపెనీని కూడా చూస్ చేసుకోగలుగుతాం. అంటే మనకి సేఫ్ అయిన పీపుల్ చుట్టూ మనం ఖచ్చితంగా ఆటోమేటిక్గా మనం చాయిసెస్ బెటర్ అవుతూ ఉంటాయి అన్నమాట. మన చాయిసెస్ అనేవి బెటర్ అవుతూ ఉంటాయి. దానివల్ల అక్కర్లేని బరువుల్లోకి మనం వెళ్ళకుండా, మైండ్కి అక్కర్లేని బరువు ఇవ్వకుండా హ్యాపీగా ఆనందంగా ఉండొచ్చు మనము. ఇప్పుడు చూద్దాం దానికి కావాల్సిన ప్రాణాయామ ఫస్ట్ చూద్దాం మనము. దీన్ని మనం ఇందాక మాట్లాడుకున్నట్టు మెయిన్ అంతా మైండ్కి అండి. మైండ్కి చేయడానికి ప్రాణాయామమే మనకి టూల్. పెద్ద మనకి పనికొచ్చే పెద్ద టూల్ ఏంటంటే yoga ఇచ్చిన గ్రేట్ థింగ్ మనకి ప్రాణాయామం. మిగతా ఎక్సర్సైజ్లో కానీ లేకపోతే ఏరోబిక్స్ దేనిలోనూ లేనిది. అంత హార్ట్ రేట్ పెంచుతాయి, అన్ని జాయింట్స్కి వర్క్ చేస్తే అన్నీ ఉంటాయి. కానీ yoga ప్రాణాయామంలో మాత్రం మన శ్వాసతో మనం మంచిగా అన్నీ రెగ్యులేట్ చేసుకోవచ్చు. అదే మన మనసుని కూడా మంచిగా హాయిగా ఉంచేది శ్వాసే. మనం ఇప్పుడు చూద్దాం, సింపుల్ ప్రాణాయామాలు చూద్దాము. పామ్స్ ఇలా మంచిగా పెట్టుకొని స్కైకేసి డీప్ బ్రీతింగ్ తీసుకొని స్లో ఎక్సలేషన్. నేను కౌంట్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇన్హేల్ చేసేటప్పుడు one two three four, exhale చేసేటప్పుడు one two three four five six seven eight. ఇప్పుడు అబ్జర్వ్ చేయండి.
ఇలా ఫస్ట్ బాడీని స్లో బ్రీతింగ్తో ప్రిపేర్ చేసి ఇప్పుడు శ్వాస తీసుకున్నప్పుడు నోటితో వదులుతాం. అబ్జర్వ్ చేస్తే డీప్ బ్రీత్ తీసుకొని చిన్న సర్కిల్ లాగా లిప్స్తో చూస్తే మీరు మౌత్తో ఒక చిన్న సర్కిల్ లాగా చేసి ఇలా స్లోగా, చాలా స్లోగా, చాలా డీప్ బ్రీత్ తీసుకుంటే మీరు ఇది చేయంగానే మీరు ఒకటి అబ్జర్వ్ చేసుకుంటారు, మీ ఫేస్ మజిల్స్ అనేవి రిలాక్స్ అయిపోతాయి. అది న్యాచురల్గా మీకు స్కిన్ గ్లో ఇచ్చేస్తుంది, న్యాచురల్గా మీ హెయిర్ గ్రోత్కి మంచిది. ఎందుకంటే మైండ్ రిలాక్స్ అయితే ఆటోమేటిక్గా మనం షైన్ అవ్వడం, న్యాచురల్గా షైన్ అవ్వడం స్టార్ట్ చేస్తాము. దానికి ఇలా స్లో బ్రీతింగ్ తీసుకొని స్లో ఎక్సలేషన్ చేయడం చాలా మౌత్ త్రూ చేసినప్పుడు ఏంటంటే ఫేషియల్ మజిల్స్ కూడా యూజ్ అవుతాయి కాబట్టి మంచి టోనింగ్ అండ్ ఇది మన జా దగ్గర ఈ టోనింగ్ కూడా మనకు బాగా ఉంటుందండి. దాంతోపాటు మన మైండ్ రిలాక్స్ అవుతుంది కాబట్టి ఆటోమేటిక్గా మన ఎంటైర్ బాడీ కూడా మంచిగా రిలాక్స్ అవుతుంది. ఇప్పుడు ఇంకొక ప్రాణాయామం చూద్దాము, అనులోమ్ విలోమ్. ఇది కూడా చాలా సింపుల్, దీంట్లో ఎటువంటి హోల్డింగ్ ఏది లేదండి. స్లోగా జస్ట్ మనం రింగ్ ఫింగర్ అండ్ థమ్ తీసుకొని లెఫ్ట్తో కంప్లీట్ ఎగ్జలేషన్ చేసుకొని క్లోజ్ చేసి స్లోగా మళ్ళీ ఇన్హేల్, స్లోగా ఎక్సేల్. ఖచ్చితంగా స్మైల్ చేయడం మాత్రం మర్చిపోకండి. రిలాక్సేషన్కి స్మైల్ దారి మనకి. చిన్న స్మైల్తో స్లోగా ఎక్సేల్. ఫినిష్ చేసేటప్పుడు సైకిల్ని లెఫ్ట్తోనే ఎక్కడైతే ఎక్సేల్ చేసామో దాంతోనే ఫైనల్ ఎక్సలేషన్. సో లెఫ్ట్తో స్టార్ట్ చేసాం కాబట్టి అలా స్లోగా ఎక్సేల్ చేసుకొని మళ్ళీ డీప్ బ్రీతింగ్.
అలా డీప్ బ్రీతింగ్ తీసుకొని ప్రాణాయామతో చేస్తే అబ్జర్వ్ చేసుకుంటే మీకు షోల్డర్స్ కూడా మంచి రిలాక్సేషన్ వచ్చేస్తుందండి. స్పైన్లో రిలాక్సేషన్, మెదడుకి రిలాక్సేషన్ అన్నీ మీరు చేస్తుంటూ చేస్తూ వెళ్తూ ఉంటే మీకు మీకే తెలుస్తూ ఉంటుంది. ఆటోమేటిక్గా స్మైల్ అనేది మన ఫేస్లో రీటైన్ కూడా అవుతూ ఉంటుంది. ఇది ఓన్లీ పీసీఓడి పిసిఒడి పిసిఒఎస్ అనుకున్నామని ఓన్లీ ఆడవాళ్ళు చేయాలని ఏం లేదండి. ఏదైనా ఫస్ట్ స్ట్రెస్ మేనేజ్మెంటే. న్యాచురల్గా మనకి స్ట్రెస్ అనేది పోవడానికి ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. ఈ సమస్యతో ఉండేవాళ్ళు రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే మనం బెనిఫిట్స్ అనేవి ఎక్కువగా చూస్తామన్నమాట అది. అండ్ ఇమోషన్స్, పిసిఒడి పీసీఓఎస్లో కూడా ఇందాక మనం అనుకున్నట్టు మన మైండ్ కదా, మైండ్లో ఏది ఎక్కువ క్యారీ చేస్తాము మనం ఇమోషన్స్. అంటే రే నాకే ఇలా ఎందుకు జరుగుతోంది, లేదా కోపము, భావాలు, ఇవన్నీ ఎక్కడ స్టోర్ అయి ఉంటాయి, ఇక్కడ జనరేట్ అయినా సరే మనకి బాటమ్ ఏరియాలో బాగా స్టోర్ అయి ఉంటాయండి. దానికి రిలీజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మూలాధార చక్ర అంటారు దాన్ని, సీట్ ఆఫ్ ఇమోషన్స్ అంటే అక్కడ మన ఇమోషన్స్ అన్ని బండుల పైపై ఇలా చుట్టుకొని ఉంటాయి. అది రిలీజ్ చేసుకోవడానికి మైండ్ని రిలాక్స్ చేస్తే స్లోగా ఆటోమేటిక్ మన పిట్యూటరీ గ్లాండ్ అని వినే ఉంటారు. సో దానిలోంచి వచ్చే మన హార్మోన్స్ అన్నీ మనకి హ్యాపీ హార్మోన్స్ అన్నీ మనకి రిలీజ్ అయ్యి ఆటోమేటిక్గా మనం ప్రశాంతంగా అయిపోతాము. ఇప్పుడు ఆసనాలలో మనం ఏం చేయొచ్చు అనేది చూద్దాం. ఫస్ట్ దానికంటే ముందు ఒక two three joint rotations lower పార్ట్కి సంబంధించినవి చూద్దాము. ఇన్హేల్ చేసుకొని నీస్ని మంచిగా ఇలా స్ట్రెచ్ చేసుకొని ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, షోల్డర్స్ స్లౌచ్ వద్దు, ఓపెన్ చేసుకోండి చెస్ట్ని. ఇన్హేల్ చేసి స్లోగా ఎక్సేల్, చాలా స్లో, జెంటల్, ఏమీ తొందర లేదు, స్లోగా చేసుకొని ఎక్సేల్. మనతో మనం టైం స్పెండ్ చేసుకోవడం అని కూడా అనుకోవచ్చు దీన్ని. ఏమి గిల్ట్, వేరే పని చేసేయాలి, ఏదో అయిపోతుంది, మనం ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా ఫినిష్ చేద్దాం అనుకోకండి. రిలాక్సేషన్ మనం బాగుంటే హండ్రెడ్ పర్సెంట్ అందరినీ బాగుంచుతాం కాబట్టి ఆ కొంచెం టైం తీసుకొని స్లో అండ్ జెంటల్ రిలాక్సేషన్ చేసుకోండి.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.